గగన్ చేతికి గాయం కావడంతో భూమి తన చేతికి కట్టు కడుతూ ఉంటుంది. తర్వాత గగన్ ఫేస్కైన గాయాలకు భూమి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత భూమి గగన్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది. తినిపించేటప్పుడు భూమి గగన్తో, బావా ఇప్పుడు నేను తినిపించే ప్రతి ముద్ద నీకు అమృతం అవ్వాలి. మనం ప్రేమలో పడిన కొద్ది రోజులు ఉన్నాయి కదా, ఆ ప్రేమను ఒక్కసారి గుర్తు చేసుకో బావా అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమితో మొదట్లో ప్రేమలో పడిన రోజుల్ని గుర్తు చేసుకుంటాడు. భూమి భోజనం చేయను, ఆకలిగా లేదు అన్నప్పుడు గగన్ తనను ఎత్తుకొని బలవంతంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళిన విషయాన్ని ఇద్దరు కూడా గుర్తు చేసుకుంటారు. అలా ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. మొత్తానికి గగన్ అయితే మళ్ళీ భూమి ప్రేమలో పడి తనకు దగ్గర అవ్వడం మొదలుపెట్టాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.